నమస్తే అన్న.
నమస్తే.
ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు సానిక విజయ్ కుమార్.
ఎక్కడ, ఏ ఊరు అన్నది?
మాది జనగాం జిల్లా పాలకుర్తి మండలం మల్లంపల్లి గ్రామము. మేము వచ్చేసి ఇక్కడ బొబ్బరి పంటలో ఈ Apsa eighty వాడడం జరిగింది.
ఓకే. ఓకే.
నేను ఐదు సార్లు వాడిన వేరే చేను కన్నా ఈ చేనులో వచ్చే గ్రోతింగ్ ఎక్కువ ఉంది, క్రాప్ కూడా మంచిగా ఉంది. ఈ పంటను అన్ని రకాలుగా పంటలో వరి చేనులో కానీ, పత్తిలో కానీ, బొబ్బరిలో కానీ, దోస చేనులో కానీ, ప్రతి ఒక్క పంటలో మిర్చిలో కానీ, ప్రతి పంటలో కూడా మంచిగా గ్రోతింగ్ ఉంటుంది.
ఓకే.
మంచిగా అందరు కూడా వాడుకొని వేరే మందులు వేసిన దానికన్నా కొట్టిన దానికన్నా ఇది ఒకసారి రెండు సార్లు వాడుకుంటారంటే మంచిగా ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు మీకు సంతృప్తేనా ఈ మందు వాడడం వల్ల?
ఆ మంచిగానే కాసిందన్న, మంచిగా మంచి లాభమే ఉంది.
ఓకే, మీకు ఎవరు ఇచ్చారు ఈ మందు?
ఇది ఇక్కడ మన ఇస్నూరు Manoj కుమార్ అని మాకు మందు సేల్ చేయడం జరిగింది.
ఓకే ఓకే అన్న. అంటే ఇప్పుడు రైతులకు పరిచయం చేయవచ్చు అంటారా ఈ మందు?
నాకు మంచిగా మంచిగా.
ఓకే అన్న, thank you. ఇది మన బొబ్బర చేను, విజయ్ అన్న వాడినటువంటి చేను ఇది.